శ్రావణ మాసంలో ఏ రోజు ఏ దేవుడికి పూజించాలో తెలుసుకుందాం. శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చే అన్ని రోజులు ఎంతో విశిష్టమైనవి. ఈ రోజుల్లో ఒక్కో రోజున ఒక్కో దేవతను ప్రార్థించి అర్చించాలనే విధి నియమాలు ఉన్నాయి. పాడ్యమి నాడు బ్రహ్మదేవుడు, విదియ నాడు శ్రీయపతి, తదియ రోజు పార్వతీదేవి, చవితి నాడు వినాయకుడు, పంచమి నాడు శశి అనగా చంద్రుడు, షష్ఠి రోజు నాగదేవతలు, సప్తమి నాడు సూర్యుడు, అష్టమి నాడు దుర్గాదేవి, నవమి నాడు మాతృదేవతలు, దశమి నాడు ధర్మరాజు, ఏకాదశి రోజు మహర్షులు, ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువు, త్రయోదశి రోజు అనంగుడు, చతుర్దశి రోజు పరమేశ్వరుడు, పౌర్ణమి నాడు పితృదేవతలు. ఇలా ఆయా రోజుల్లో ఆయా దేవతలను అర్చిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని శాస్త్రం తెలియపరిచింది. వీటితో పాటు ఆయా తిథుల్లో శాస్త్రం చెప్పినట్టు మరికొన్ని ప్రత్యేక అర్చనలు చేసే విధానం ఉంది. శ్రావణంలో పాడ్యమి మొదలు పౌర్ణమి వరకు పదిహేను రోజుల పాటు పవిత్రారోపణ ఉత్సవాలు చేయాలని వ్రత గ్రంథాలు చెబుతున్నాయి. పవిత్రం అంటే దర్భలతో చేసిన పొడవైన వేలి తొడుగు వంటి అమరిక. ఆయా తిథుల్లో పైన పేర్కొన్న దేవతలకు పవిత్రారోపణ ఉత్సవాలు చేయాలని శాస్త్రవచనం. లోకా సమస్త సుఖినో భవంతు.